మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు డాక్టర్ హుస్సేన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సూరారంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎల్ఏ కేపి వివేకానంద్ హాజరై డాక్టర్ హుస్సేన్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంఎల్ఏ కేపి వివేకానంద్ మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకలు ప్రజాసేవ లక్ష్యంగా ఎలాంటి వైద్య శిబిరాలు నిర్వహించడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సురేష్ రెడ్డి, సీనియర్ నాయకులు మన్నేరాజు, డివిజన్ అధ్యక్షులు పోలీస్ శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి శివాజీ, సీనియర్ నాయకులు వెంకటస్వామి, యూసఫ్, ప్రభాకర్, మన్నన్, రవి, సిద్దిక్, డాక్టర్ విష్ణు, డాక్టర్ రామాంజీ, డాక్టర్ బాలాలింగం తదితరులు పాల్గొన్నారు.
Right sir, right sir. నాయన నువ్వు కావాలంటే తమ్ముడు జర అటమ్మా, చూడమ్మా. Right sir. इधर देखो आपा. Right, right sir.
కుర్చీలు పడుతున్నారు.
హలో, హలో, ఎవరే? Right sir. మధ్యలో చేయబడుతుంది, తీసుకోవద్దంటే. Right sir.
తీసారా?
నొప్పి ఉంటుంది, తగ్గదు ఇప్పుడే. దానికి ఏం అవసరం లేదు.
చూసుకోవాలి. అంతేగాని వాళ్ళు చూసిన.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏమనగా అక్టోబర్ 2 గాంధీ జయంతి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర Community Paramedical Welfare Association Telangana State President Doctor Hussain గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం హోలిస్టిక్ హాస్పిటల్ ద్వారా నిర్వహించడం జరిగింది సాయిబాబా నగర్లో. దానికి ముఖ్య అతిథిగా మా ఎమ్మెల్యే గారు వివేకానంద గారు, అదేవిధంగా సురేష్ రెడ్డి గారు, మన్యంరాజు గారు, ముఖ్య నాయకులు అందరూ విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రదర్శనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా TPWA Community Paramedical Welfare Association State Committee, mandal committee, district committee అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరికీ పేద వైద్యులకి, పేద పేద ప్రజలకి ఉచితంగా మందులు, కార్డియాక్ సంబంధించిన టెస్టులు అన్నీ కూడా ఫ్రీగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొనడం కూడా జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు మా హుసేన్ గారు కొన్ని వందల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మరి ఈరోజు మా యొక్క సాయిబాబా నగర్ చౌరస్తలో మరి హుస్సేన్ డాక్టర్ గారి యొక్క జన్మదినం మరియు గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా మరి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ మెడికల్ క్యాంప్లో అందరికీ టెస్టులు చేస్తామే కాకుండా మెడిసిన్స్ కూడా ఫ్రీ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా లోపలగా కూడా ఆ ఈసీజీ, టుడియోకో అన్నీ కూడా ఫ్రీగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇలాంటి కార్యక్రమం చేసిన మా హుస్సేన్ గారికి మరి ఇంకా భగవంతుడు మంచి ఆరోగ్యము, ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, మనం ఈ గాంధీ జయంతి అనేది మరి ఎందుకు తెలుసు, పెద్ద మహనీయుడు ఆయన. మరి ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే ఆయన వల్లనే వచ్చింది. మరి ఆ రోజుల్లోనే అహింస పరమోధర్మ, ఉప్పు సత్యాగ్రహం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి అదేవిధంగా మా హుస్సేన్ భాయ్ గారు కూడా మా డివిజన్కి, మా అందరికీ కూడా పెద్ద దిక్కు. గత 35-40 సంవత్సరాల నుంచి కూడా పబ్లిక్లో ఉండి పబ్లిక్ సేవ చేసుకుంటూ మరి ఈ రోజు దాకా ముందుకెళ్తా ఉన్నారు. మరి కాబట్టి భగవంతుడు ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి కూడా నా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మహాత్మా గాంధీ జన్మదినం, అదేవిధంగా అదే రోజు నా జన్మదినం కూడా ఉండడం నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఉచిత ఈరోజు కార్డియాక్ సంబంధించిన టెస్టులు ఉచితంగా చేస్తూ ఈ హోలిస్టిక్ హాస్పిటల్ ద్వారా చేపిస్తున్నాం. దాంట్లో 2D echo, ECG కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. దానికి ఆశీస్సులు మన ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు వచ్చేసి ఆశీస్సులు ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మా కార్పొరేటర్ గారు సురేష్ రెడ్డి అన్న గారు కూడా వచ్చి ఆశీస్సులు ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వివిధ మన మన్నెరాజు గారు, వివిధ నాయకులందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి అవకాశాలు నాకు వచ్చి రావడం చాలా అదృష్టంగా భావిస్తూ, ఈ ప్రజలకు సేవ చేయడంలో నాకున్న తృప్తిని ఇంకోసారి అవకాశం భగవంతుడు కల్పించినందుకు ఆ భగవంతుడు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.